నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మహిళలు, పిల్లలపై జరుగుతున్న ఫోక్సో అత్యాచార కేసుల గురించి అంగన్వాడీ టీచర్లకు అవగాహన కార్యక్రమం. పాకిస్తాన్కు గురువారం రోజున చుక్కలు చూపించిన భారత్. బుధవారం రోజు నుండి పాక్ ఆర్మీ చీఫ్ పరారీ. ఇండియా ఆర్మీ జిందాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్ అంటూ క్రికెట్ గ్రౌండ్ నుండి బయటకు వచ్చి నినాదాలు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటనకు సంబంధించి ఏర్పాట్ల పరిశీలించిన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్. జిల్లా ఎస్పీ శ్రీ పరితోష్ పంకజ్ ఐపీఎస్ ఆదేశానుసారం 8/5/2025 సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆడిటోరియం నందు జిల్లాలోని వివిధ మండలాలకు చెందిన అంగన్వాడీ టీచర్లకు ఫోక్సో అత్యాచార కేసుల బారిన పడటం, దాని వలన కలిగే పరిణామాల గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని భరోసా నోడల్ అధికారి అదనపు ఎస్పీ ఏ సంజీవరావు అన్నారు. ఈ సందర్భంగా అదనపు ఎస్పీ మాట్లాడుతూ మహిళలపై జరుగుతున్న వివిధ రకాల నేరాలను దృష్టిలో ఉంచుకొని అన్ని రకాల సేవలను ఒకే గొడుగు కింద అందించాలన్న సంకల్పంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భరోసా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఫోక్సో అత్యాచార కేసు నమోదు మొదలుకొని వారి సమస్యలకు పరిష్కారం చూపే దిశగా అత్యాచార కేసు నమోదు మొదలుకొని వారి సమస్యకు పరిష్కారం చూపే దిశగా బాధితురాలి వెన్నంటి ఉంటూ మెడికో లీగల్ సేవలను అందిస్తూ భరోసా సిబ్బంది వారికి న్యాయం జరిగే విధంగా కృషి చేయడం జరుగుతుందని అన్నారు. ఇక వేసవి సెలవుల దృష్ట్యా స్కూల్స్, కళాశాలలకు సెలవు రావడంతో పిల్లలు ఎక్కువగా సెల్ ఫోన్లకు ప్రభావితమై వాట్సాప్ వంటి సామాజిక మాధ్యమాల్లో అపరిచితులతో పరిచయాలు ఏర్పడి ఫోక్సో అత్యాచారాలకు గురయ్యే అవకాశం ఉంటుందని, గ్రామాల్లో ప్రజలకు అతి దగ్గరగా ఉండే అంగన్వాడీ టీచర్లుగా పిల్లలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతో ఉందన్నారు. అనంతరం అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ జిల్లాలో ఎక్కడైనా చైల్డ్ మ్యారేజ్ అంటే బాల్య వివాహాలు జరుగుతున్నట్లు సమాచారం తెలిసిన వెంటనే సంబంధిత అధికారులకు సమాచారం అందించాలని అన్నారు. 18 సంవత్సరాలలోపు బాల బాలికలపై జరిగే లైంగిక దాడులన్నింటినీ ఫోక్సో కేసులుగా పరిగణించడం జరుగుతుందని, ఫోక్సో కేసులుగా అరికట్టడానికి గ్రామ గ్రామాన విలేజ్ కమిటీ మీటింగ్స్ నిర్వహించి అవగాహన కల్పించాలని అంగన్వాడీ టీచర్లకు సూచించారు.
పాకిస్తాన్లోని 9 ప్రాంతాల్లో ఏకకాలం దాడులు జరిగాయి. లాహోర్, కరాచీ, రావల్పిండి, గుజ్రన్వాలా, చక్వాల్, బహల్వాపూర్, మైనివాలి, చోర్ ప్రాంతాల్లో దాడులు జరిగాయి. భారత్ డ్రోన్ దాడులు చేశాయని ప్రకటించింది Pak army DG. Pakistan air defence సిస్టమ్ను ధ్వంసం చేసింది భారత్. ఇక సరిహద్దులు దాటి పాక్ భూభాగంలోకి దూసుకువెళ్లిన డ్రోన్లు అర్ధరాత్రి నుంచే దాడులు కొనసాగిస్తున్నాయి. ఉగ్రవాదుల్ని కశ్మీర్కి పంపించి పాకిస్తాన్కు ముప్పు తెచ్చిపెట్టిన పాక్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ కనిపించడం లేదు. చాలా రోజులుగా ఆయన బహిరంగ కార్యక్రమాల్లో పాల్గొనటం లేదు. అసలు ఉన్నారో లేదో తెలియటం లేదు. భారత్ దాడుల తర్వాత మనీర్ గురించే పాకిస్తాన్లో ఎక్కువగా చర్చ జరిగింది. పాకిస్తాన్ను యుద్ధంలోకి నెడుతున్న ఈ పెద్ద మనిషి దాడులు ప్రారంభమయ్యాక ఎక్కడున్నారని అందరూ ప్రశ్నించడం ప్రారంభించారు. కానీ ఆయన ఆచూకీ మాత్రం తెలియలేదు. దాదాపుగా 10 రోజుల కిందట ప్రధాని షాబాజ్ షరీఫ్ పాల్గొన్న ఓ సమావేశంలో మునీర్ కనిపించారని పాకిస్తాన్ ప్రధాని కార్యాలయం ఓ ఫోటో విడుదల చేసింది. అది నిజమే అనుకున్నా ఆయన అప్పటి నుంచి అడ్రస్ లేరు. ఆయన సురక్షిత ప్రాంతానికి తరలిపోయారన్న చర్చ జరుగుతోంది. అది దేశంలోనా విదేశంలోనా అన్నదానిపై స్పష్టత లేకుండా పోయింది. పాకిస్తాన్ ఆర్మీ అత్యంత గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటుంది. బలూచిస్తాన్లో రోజుకు 10 నుంచి 20 మంది సైనికుల్ని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఊచకోత కోస్తోంది. ఆఫ్ఘన్ సరిహద్దుల్లోనూ ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు కశ్మీర్ వైపు నుంచి ముప్పు తెచ్చుకున్నారు. కనీసం బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని కూడా ఆపలేకపోతున్నారు. ఇక భారత్ ను ఆపడం అనేది దాదాపుగా అసాధ్యమే. ఇక ఈ విషయంపై క్లారిటీ రావడంతో మునీరా ఒత్తిడికి గురై కనిపించకుండా పోతున్నారని అంటున్నారు. భారత్ పై ఉగ్ర దాడులతోనే సమాధానం చెబుతామని ఆయన అండర్ గ్రౌండ్ లో కుట్రలు చేస్తున్నారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. శనివారం అర్ధరాత్రి పంజాబ్ క్రికెట్ గ్రౌండ్ నుండి ప్రజల్ని సురక్షిత ప్రాంతానికి ప్రజల్ని బయటికి జాగ్రత్తగా పంపించారు. ఇండియన్ ఆర్మీ జిందాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్ అంటూ ధర్మశాల స్టేడియం బయట నినాదాలు చేస్తున్న క్రికెట్ అభిమానులు పాకిస్తాన్పై భారత్ కౌంటర్ అటాక్ చేసింది. ఇక లాహోర్, సియోల్కోట్పై భారత్ ప్రతిదాడి, ఇస్లామాబాద్, బహల్పూర్లలోనూ దాడులు జరిపారు.
కెమికల్ రసాయనాలతో పండిన పండ్లను తిని అనారోగ్య పాలవుతున్నారు ప్రజలు. చూసి చూడనట్లుగా అధికారులు వ్యవహరిస్తున్నారు. ఇక ఆరోగ్యం బాగుండాలంటే ఒకప్పుడు రోగులు రకరకాల పండ్లు తిని తమ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునేవారు. కానీ ఇప్పుడు ఆరోగ్యం బాగుండాలంటే పండ్లకు దూరంగా ఉండాల్సి వస్తుంది. ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారు దళారులు. ఇక మామూళ్ల మత్తులో చూసి చూడనట్లు వదిలేస్తున్న అధికారులు ప్రకృతి సిద్ధంగా పండవలసిన మామిడికాయలను కాల్షియం కార్పెట్ ద్వారా మామిడికాయలను పరిపక్వత చేసి రకరకాల కెమికల్స్ తో ఆకర్షణీయమైన పండుగ చేసి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారు. ఈ పండు తినటం ద్వారా చిన్నపిల్లలు, వృద్ధులు, గర్భిణీ మహిళలు అనారోగ్యాల పాలై హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు. ఆరోగ్యం కోసం తెలిసి తెలియక ఇలాంటి మామిడి పండు తినటం ద్వారా ప్రజలకు క్యాన్సర్, ఇతర చర్మ వ్యాధులు వస్తున్నాయని వైద్యులు సూచిస్తున్నారు.
గవర్నమెంట్
మేడం ఈరోజు రాలేదు.
FIK वो चाइना का कहती है, FIK China का।
ఫుడ్ సేఫ్టీ ఆఫీస్ నుంచి మాకు ఇది నేను వచ్చాను, శాంపిల్ అసిస్టెంట్. ఇది తీసుకెళ్ళి మన ఇది శాంపిల్స్ పంపించేసి.
అట్లా కాదు, అట్లా కాదు, కొంచెం గట్టిగా మాట్లాడండి.
ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు మనకు రెండు ఉన్నాయి కదా, ఒకటి ఎఫ్ఐకే ఉంది, ఇంకొకటి ఏముంది కంపెనీ?
అవును, ఇది ఎఫ్ఐకే ఉంది కదా, ఎఫ్ఐకే ఇంకొకటి గోల్డ్ రిప్.
గోల్డ్ అవి.
గోల్డ్ రిప్ ఉంది.
ఇప్పుడు మీరు ఏం షాంపిల్ తీసుకెళ్తున్నారు?
ఎఫ్ఐకే తీసుకెళ్తున్నాము. ఇది గోల్డ్ రిప్ అవి అన్నీ ఓకే ఉన్నాయి, అవి నేను చూశాను.
గోల్డ్ ట్రిప్
ఎట్లా చెప్తారు ఓకే అని?
ఎట్లా చెప్పగలుగుతారు?
అంటే మేడం చెప్పారు, చూడమని చెప్పారు. అది పర్మిషన్ ఉందా లేదా అంటే మేడంకి తెలుసు. అవి అయితే వదిలేయమని చెప్పారు. ఎఫ్ఐకి మాత్రం తీసుకెళ్ళమన్నారు.
మేడం వదిలేయమని చెప్పారా అవి?
లేదు అంటే చూసి
మీరు అవి తీసుకెళ్తారా టెస్ట్ కూడా అవి?
ఏది అవే మేడం వచ్చినాకనే మళ్ళీ ఇవైతే ఇవి తీసుకెళ్ళమన్నారు.
అవి మేడం వచ్చిన తర్వాత అంటే
సార్ అది ఇప్పుడు నీళ్ళల్లో ముంచేదంతా కాల్షియం కార్బైడ్ అవుతుంది కదా, ఎథిలిన్ సంబంధం ఉండదు అంటే అవి కూడా నీళ్ళలో ముంచేదే కదా, దానికి ఎట్లా గుర్తించి అంటే అంత మీరు ఎట్లా అనుకుంటున్నారు?
అది మేడంకే తెలుసు, నేను మొన్నే జాయిన్ అయ్యాను. నాకు ఓన్లీ
జాయిన్ మొన్ననే అయినా కానీ మీరు శాంపుల్ అసిస్టెంటే కదా సార్.
మరి జాయిన్ అయినప్పుడు షాంపుల్ అసిస్టెంట్ కదా, మరి అవి ఎన్ని ఉన్నాయో లెక్క చూసుకొని మరి అది ఒకటి షాంపుల్ తీసుకుపోయి టెస్ట్ చేయాలి కదా.
తీసుకెళ్తాను, అది ఆల్రెడీ చింపాను.
మరి మీరు అవన్నీ కౌంట్ చేయలేరు, అవి అక్కడే పెట్టేసి నాలుగు తీసుకొని పోయి వెహికల్ పైన కూడా ఉన్నాయి, అది
పైన కూడా ఉన్నాయా వెహికల్? పైన కూడా ఉన్నాయా?
అన్నీ చింపాను చూడండి, అది తీసుకెళ్తాను నేను, అది తీసుకెళ్తాను, పెట్టిన తర్వాత తీసుకెళ్తాను.
ఎట్లా కౌంట్ చేస్తారు? ఇవన్నీ ఎట్లా కౌంట్ చేస్తారు?
ఒకటి చింపి తీసుకున్నాను కదా, అది ఇంతకుముందు చింపింది అక్కడ ఉంది, అది తీసుకురండి.
మరి ఇప్పుడు ఉన్నాయన్నీ అవి ఎట్లా కౌంట్ చేస్తారు అవి?
మేడం వచ్చిన తర్వాత అంటే మేడం వచ్చిన తర్వాత కౌంట్ అంటే ఓన్లీ మనకి ఎఫ్ఐకే మాత్రమే తీసుకెళ్ళమన్నారు.
అంటే మేడం వచ్చే వరకు ఉంటాయా?
ఎఫ్ఐకే మాత్రమే తీసుకెళ్ళమన్నారు.
ఓకే సార్, మేము అనేది ఏంటంటే మేడం వచ్చేవరకు బాక్సులు అన్నీ ఉంటాయా ఇక్కడే?
ఏది
బాక్సులు అన్నీ ఉంటాయా ఇక్కడ మీరు వచ్చేవరకు, మళ్ళీ మేడం వచ్చేసరికి?
రేపు వస్తారు మేడం.
రేపటి వరకు ఉంటాయా?
మనకు వచ్చి మనకు ఓన్లీ ఎఫ్ఐకేనే తీసుకెళ్ళమని చెప్పారు అంతే.
ఓకే.
ఓకే.
ఓకేనా?
నీళ్ళలో ముంచేదంతా కాల్షియం కార్బోనేట్ అవుతుంది కదా, ఇది కూడా నీళ్ళలో ముంచేదే కదా, మరి దీనికి పర్మిషన్ ఉందా? దీని శాంపుల్ ఆల్రెడీ టెస్ట్ చేసిరా మీరు? ఎట్లా?
దాన్ని ఎట్లా మీరు దాన్ని ఎందుకు శాంపిల్ తీసుకుపోతారు?
చేయలేదు, టెస్ట్ చేయాలి. ఇప్పుడు తీసుకెళ్ళేది అది టెస్ట్ చేస్తాం.
ఇది ఎఫ్ఐకే తీసుకెళ్తున్నారు కదా, ఈ గోల్డ్ రైప్
ఎఫ్ఎస్కే అవి ఓకే ఉన్నాయి. అవి
ఓకే అంటే పర్మిషన్.
ఓకే అండి, పర్మిషన్ ఉందా?
పర్మిషన్ ఉన్నాయి.
ఎఫ్ఎస్ఐ.
ఇది ఓన్లీ ఈ ఎఫ్ఐకే మాత్రమే తీసుకెళ్ళమని.
అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గంలోని ఛాయాపురం గ్రామంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుక్రవారం పర్యటించనున్నారు. హెలీప్యాడ్, హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ వెడల్పు పనులు, గ్రామ సభకు సంబంధించిన ఏర్పాట్లను రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ స్థానిక అధికారులతో కలిసి పరిశీలించారు. పర్యటనలో ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లను పకడ్బందీగా నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. శుక్రవారం రోజున ఉదయం పుట్టపర్తి విమానాశ్రయానికి చేరుకుని అక్కడి నుండి హెలికాప్టర్లో ఉరవకొండ నియోజకవర్గం ఛాయాపురం గ్రామానికి చేరుకుంటారు. అక్కడి నుండి హంద్రీనీవా పనులను పరిశీలిస్తారు. అనంతరం ఛాయాపురం గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొంటారు. ఛాయాపురం గ్రామ పర్యటన అనంతరం హెలికాప్టర్లు పుట్టపర్తికి వెళ్లనున్నారు.
వెయిట్.
ఎడారిగా ఉండేది సార్, ఎడారిగా ఉండేది.
బాగా కనిపిస్తుంది. తమరు వచ్చిన తర్వాత కూడా ఇక్కడ లైనింగ్ ఇంప్రూవ్ చేస్తుంది. లైనింగ్ స్టార్ట్ చేస్తుంది.
నర్సీపట్నం రూరల్ పిఎస్ పరిధిలో రైస్ పుల్లింగ్ నకిలీ కరెన్సీ ముఠా గుట్టురట్టు చేశారు పోలీసులు. ఇక నెల్లిమెట్ట వద్ద కారులో వస్తున్న వారిని ఆపి తనిఖీ చేయగా వారి వద్ద 10 లక్షల నకిలీ నోట్లు, 3 సెల్ ఫోన్లు, 2,60,000 నగదు స్వాధీనం చేసుకుని ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇక స్థానిక పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆ వివరాలను సీఐ రేవతమ్మ వివరించారు. పట్టాభిషేకం కాయిన్ పేరుతో అమాయక ప్రజలను మోసం చేస్తున్న నిమ్మల మనోహర్, తమ్మినేని సుమన్, నిమ్మల మన్మథ అరెస్టు చేసినట్లు పేర్కొన్నారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నట్టు ఆమె తెలిపారు.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం సబ్ డివిజన్ నర్సీపట్నం రూరల్ సర్కిల్లో మా నర్సీపట్నం ఎస్డిపిఓ గారికి రాబోయే సమాచారం మేరకు ఈరోజు నర్సీపట్నం రూరల్ ఇన్స్పెక్టర్ నేను, రూరల్ ఎస్ఐ గారు రాజారావు గారు, గొలుగొండ ఎస్ఐ రామారావు గారు ముగ్గురు టీములుగా డివైడ్ అయ్యి మాకు రైస్ పుల్లింగ్ చేసే టీం ఏమంచో కరెన్సీతో వస్తుందని రాబడిన సమాచారం మేరకు మాకు నర్సీపట్నం అవుట్స్కట్స్ అండి, పనుకుల దగ్గర మేము కాపు కాస్తే ఒక కారు, సుజుకి కారు వచ్చిందండి. AP 39 EW 9681. మమ్మల్ని చూసి పారిపోతుంటే మేము వాళ్ళని పట్టుకున్నాము. అందులో ఒక ఇద్దరు పరారైపోయారు, ముగ్గురు మాత్రం క్యాచ్ చేశాము మీడియేటర్ సమక్షంలో. వాళ్ళని వేరువేరుగా మాట్లాడాము వాళ్ళతోని. వీటి అగ్రహారంలో మనోహర నాయన్ని మాట్లాడితే ఆయన కొన్ని నిజాలు చెప్పాడండి. ఏంటంటే రైస్ పుల్లింగ్ కాయిన్ అనే ఒక కాయిన్, సీతారామ లక్ష్మణ ఒక కాయిన్ ఉంటుంది. ఆ కాయిన్ వీడియో చూపిస్తే ఆ వీడియో కానీ నచ్చినట్లయితే అమాయకులు ప్రజలు ఎవరైతే ఆకర్షితులు అవుతారో వాళ్ళు కొంత అడ్వాన్స్ ఇస్తారండి వీళ్ళకి. అంటే ఇందులో ఎవరైతే ఇప్పుడు మాకు టీం దొరికిందో ఆ టీమే రెండు డివైడ్గా అయిపోతారండి. రెండు డివైడ్గా అయిపోయి బి అనే టీంకి ఏమంచి ఇది పలానా దగ్గర రైస్ పుల్లింగ్ కాయిన్ ఉంది, మీరు మనం వెళ్దామని వాళ్ళకి చెప్తారు. వీళ్ళు చెప్తే బి ఏమంచో వాళ్ళు తొందరగా ఉంటారు. అంటే ఆ కాయిన్ కానీ మన దగ్గర ఉంటే కోట్ల రూపాయలు వస్తాయని నమ్మబలికేస్తారు. వీళ్ళు మోటివేట్ చేస్తారు, కంప్లీట్గా మోటివేట్ చేసి వీళ్ళు కూడా అందులో ఈ గ్యాంగ్లో ఒక టీం ఏమిటంటే ఆ కాయిన్ ఆక్షన్ వేస్తారండి. ఆక్షన్ వేసి ఒక ఆక్షన్లో వాళ్ళకి పోటీ పెట్టి జెన్యున్ నోట్లు ఎవరైతే ఉన్నాయో ఆ జెన్యున్ నోట్లు ఏమంచు ఈ కాయిన్ ఇప్పుడు ఎవరైతే అప్స్టాండింగ్లో ఉన్నారో అతని మీద 5 కేసులు ఉన్నాయి. అతను నేటివ్ ఆఫ్ అరకులో 4 కేసులు, ఈస్ట్ గోదావరిలో కూడా ఉన్నాయి. ఆయన ఈ కాయిన్ వీడియోగ్రఫీ చూపించి డబ్బులేమంచు గుంజుతుంటాడండి. బయట వాళ్ళు ఏదైతే జెన్యున్ నోట్లు ఇస్తారో ఆ పార్టీ వెళ్ళిపోయిన తర్వాత ఈ ఈ ఈ కాయిన్ వీడియో చూపించిన ఆయన ప్లస్ ఇంకా ఈ ఇప్పుడు మాకు దొరికిన టీము షేర్ చేసుకుంటారండి. 50% 50%. కేవలము గిరిజనులకి మభ్య పెట్టాలనే ఉద్దేశము. ప్లస్ ఆ నోటును కూడా చూస్తే మనం కంప్లీట్గా ఎడ్యుకేషన్ ఉన్నోళ్ళు అయితే తప్ప కానీ ఈ నోట్లు జెన్యున్ అనేది కూడా చెప్పరు. మనం ఇది ఈ నోట్లు అని తెలియదు. ఈ నోట్లకే వచ్చి ఒరిజినల్ నోటు పైన ఇంకొక ఒరిజినల్ నోటు పెట్టి చూపిస్తారండి. దీనివల్ల ఈ కాయిన్ వల్ల ఈ బిజినెస్ మాకు ఎంత లాభం పొందుతున్నామని కూడా వచ్చిన పార్టీకి ఏమని చూపిస్తారు. ఎక్కువగా ఆశ చూపిస్తుంటారండి. ఆశ చూపించి వీళ్ళు ఏం చేశారంటే ఈయనతో మాట్లాడితే అమెజాన్లో బుక్ చేసుకున్నాడండి ఈయన. ఇతను 10 లక్షలు బుక్ చేసుకొని ఈ దీంతో మేము ఆ కాయిన్ మేము కూడా ఆక్షన్ వేస్తామని ఎదురు పార్టీకి ఏమంచో ఎక్కువగా సేమ్ మనం ఆక్షన్ పోటీ చేసి ఈరోజు దొరికారు. వాళ్ళ దగ్గర ఒక 2,60,000 క్యాష్, 10 లక్షలు ఫేక్ కరెన్సీ, ఒక 4 సెల్ ఫోన్లు, ఒక కార్ని మేము సీజ్ చేసామండి. అంటే ప్రజలు ఒకటి గమనించాలి. ఎలాగంటే ఇదంతా ఒక పెద్ద బూటకం అండి. నేను ముద్దాయిలతో మాట్లాడితే వాళ్ళు ఏం చెప్పారంటే ఇదంతా పెద్ద బూటకము, ఎవరైతే బాధలో ఉండి తొందరగా పెద్ద వాళ్ళం అయిపోవాలా, ఎక్కువ డబ్బు సంపాదించాలని ఆలోచన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వీళ్ళు గేలం వేస్తుంటారండి. నా సమక్షంలో కూడా ఆయన ఒక లేడీ ఫోన్ చేసి, బాబు 1,00,000 రూపాయలు నేను నీ ఫోన్పే నెంబర్ పెట్టి నేను 1,00,000 రూపాయలు వేసేస్తాను, నాకు ఎప్పుడు వచ్చేస్తుంది ఆన్లైన్ ముందు వీడియో చూపించే కాయిన్ వీడియో ఎలాగుంటుంది ఏటో నేను మా కుటుంబ సభ్యులతో మాట్లాడి నాకు 150 crores కావాలని చెప్తుందండి. నేను లైవ్ వీడియో కూడా చూశాను. ఇదంతా పెద్ద బూటకం, ఏ రైస్ పూలింగ్ కాయిన్ లేదు. ప్రజలేమంచి గమనించాలి. ఈ టైప్ ఆఫ్ ఎవరైనా గ్యాంగులు ఉన్నాయి, ఈ టైప్ ఆఫ్ నేరాలు ఎవరైనా చేసినా సరే ఇమీడియట్గా మా అనకాపల్లి పోలీస్కి 100 112 కాల్ చేయండి. ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఇదంతా మోసం. నాకు అక్షరాల ఇప్పుడు ఎవరైతే దొరికారో వాళ్ళతో నేను మాట్లాడితే ఇదంతా పెద్ద బూటకమైన గ్యాంగ్ అండి. ఇందులో ఇంకా ముద్దాయిలను అరెస్ట్ చేయవలసి వస్తుంది. ఇప్పుడు ఎవరైతే పరారులో ఉన్నారో ఆయనకి 3 కేసులు 5 కేసులు ఉన్నాయి. ఈ టైప్ ఆఫ్ కేసులు కూడా ఆయనకు ఉన్నాయి. ప్లస్ ఇందులో అతనికి కూడా ఒక ఆయన కిడ్నాప్ సిటీలో కేసులు 2 కేసులు ఉన్నాయి. ప్రజలందరూ గమనించాలి ఏంటంటే ఈ మోసాన్ని అందరూ గమనించాలి. ఇది కేవలము మనకి ఈ టైప్ ఆఫ్ నేరాలు కూడా చేస్తున్నారు, అప్రమత్తంగా ఉండాలండి. ఊరికే రైస్ పుల్లింగ్ కాయిన్ చూపిస్తే డబ్బులు ఏమొచ్చేస్తాయండి కష్టపడండి. దయచేసి ఇదంతా మీ మీడియా సోదరుల ద్వారా ఇదంతా పబ్లిసిటీ అవ్వాలని మా విజ్ఞప్తి. ఈ టైప్ ఆఫ్ నేరాలు ఉంటే మా అనకాపల్లి పోలీసు వారికి 100 112కు కాల్ చేయవలసిందిగా జిల్లా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇది అతను దీనివల్ల ఇదంతా పట్టుకోవడం జరిగింది. ఇంకా ఇందులో చాలామందిని అరెస్ట్ చేయవలసి వస్తుందండి. Thank you అండి, నమస్తే.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
మహిళలు, పిల్లలపై జరుగుతున్న ఫోక్సో అత్యాచార కేసుల గురించి అంగన్వాడీ టీచర్లకు అవగాహన కార్యక్రమం. పాకిస్తాన్కు గురువారం రోజున చుక్కలు చూపించిన భారత్. బుధవారం రోజు నుండి పాక్ ఆర్మీ చీఫ్ పరారీ. ఇండియా ఆర్మీ జిందాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్ అంటూ క్రికెట్ గ్రౌండ్ నుండి బయటకు వచ్చి నినాదాలు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటనకు సంబంధించి ఏర్పాట్ల పరిశీలించిన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్.